అతిథుల సమక్షంలో విజయవంతంగా సాగిన పెడన నియోజకవర్గం ఎలక్ట్రానిక్ మీడియా సమావేశం. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే కృష్ణప్రసాద్. అతిథుల సమక్షంలో విజయవంతంగా సాగిన పెడన నియోజకవర్గ ఎలక్ట్రానిక్ మీడియా సమావేశం. ముఖ్య అతిథిగా పెడన నియోజకవర్గం శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్ మాట్లాడారు. కాగిత కృష్ణప్రసాద్ కు ఘన స్వాగతం పలికి శాలువాతో సత్కరించారు పెడన నియోజకవర్గ మీడియా ప్రతినిధులు. ఈ సందర్భంగా కాగిత కృష్ణప్రసాద్ మాట్లాడుతూ ప్రస్తుత సమాజంలో మీడియా ప్రథమ పాత్ర పోషిస్తుందని, నియోజకవర్గంలోని నలుమూలల సమస్యలను మీడియా ద్వారా అధికారులకు చేరవేసి ప్రజల సమస్యలను ఎప్పటికప్పుడు తెలుసుకునే విధంగా కృషి చేయడంలో మీడియా ప్రధాన పాత్ర పోషిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న సీనియర్ పాత్రికేయులు ఎస్ఎస్ఆర్ ఆంజనేయులు, పెడన నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జ్ పంచకర్ల సురేష్, బంటుమిల్లి ఎంపీపీ వెలవల చిన్నబాబు, బంటుమిల్లి మండల టీడీపీ అధ్యక్షులు కూనపురెడ్డి వీరబాబు, బంటుమిల్లి మండల డీసీ చైర్మన్ బొర్రా కాశీ విశ్వేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
నియోజకవర్గ ఎలక్ట్రానిక్ మీడియా పాత్రికేయుల సమావేశానికి విచ్చేసి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, సీనియర్ పాత్రికేయులకు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి గతంలో ఏ విధంగా ఉండేది అనేది మనందరికీ తెలిసినటువంటి విషయం. ఇప్పుడే పెద్దలు కూడా చెప్పారు. ఒకప్పుడు మరి సమాచారం అందచేయాలంటే ఓన్లీ ప్రింట్ మీడియా ఒక్కటే ఉండేది. దానికి కూడా మరి విలేకరులు ఎవరైతే ఉండేవాళ్ళు వాళ్ళందరూ కూడా చాలా కష్టపడేవాళ్ళు. ఎక్కడైనా కార్యక్రమం ఉంటే కానీ, ఏదైనా సమస్య ఉంటే కానీ దూర ప్రాంతాలకు వెళ్ళి మరి అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి ఫోటోలు తీసుకుని, ఆ ఫోటోల్ని అంటే ఇప్పుడంటే అంతా కూడా ఆన్లైన్ వచ్చేసింది, క్షణాల్లో మెమరీలో సేవ్ అయిపోతుంది, వాటిని ట్రాన్స్ఫర్ చేస్తున్నాం. అప్పుడు అలా కాదు, వాటిని తీసుకొచ్చి మళ్ళీ ఫోటో స్టూడియోలో కడిగించి వాటిని పట్టుకుని దానికి మళ్ళీ మ్యాటర్ రాసుకుని అదంతా తీసుకొచ్చి ఏ బస్సుకో లేకపోతే ఏదన్నా బండి ఎక్క బందర పంపించడం, ఏదంటే అక్కడి నుంచి మళ్ళీ పంపించడం, ఇలా రకరకాలుగా సమాచారాన్ని సేకరించి చాలా కష్టపడేవాళ్ళు. దాన్ని అంతటినీ కూడా మరి తీసుకెళ్ళి పబ్లిష్ చేసి నెక్స్ట్ డే మాత్రమే news అందేది, ప్రజలందరికీ కూడా ఆ సమస్య తెలిసేది. ఇప్పుడు చాలా మార్పులు వచ్చినాయి. టెక్నాలజీ పరంగా చాలా అప్గ్రేడేషన్ అవడం కానివ్వండి, దానివల్ల కానివ్వండి, మీడియా రంగంలో ఒక పెను మార్పు అనేది ఎలక్ట్రా మీడియా ఎలక్ట్రానిక్ మీడియాతోటే ఈ రోజున మారిపోయింది పూర్తిగా. ఎక్కడ ఎటువంటి చిన్న సమస్య ఉన్నా కానివ్వండి, మరి ఆ యొక్క ఆ విలేకరి అక్కడికి వెళ్ళినా వెళ్ళకపోయినా ఆ సమస్య గురించి క్షణాల్లో ఫోన్ ద్వారానే మరి అక్కడి నుంచి లైవ్ వీడియో తీసుకుని దాన్ని రికార్డింగ్ చేసి ఆ సమస్యని ఆ వీడియో కానీ ఫొటోస్ కానివ్వండి వెంటనే ఆ సమాచారం సేకరించి లైవ్ వెళ్ళిపోతుంది ఈ రోజున. గతంలో మాదిరిగా ఏదో టైం తీసుకునేటువంటి పరిస్థితి కాదు ఈ రోజున. సో దానివల్ల ఈ సమాజాన్ని, సమాజంలో ఉన్నటువంటి సమస్యల మీద, సమాజానికి సంబంధించినటువంటి ఏవైతే మరి ఈ ప్రభుత్వం చేసేటువంటి పాలన బెటర్గా ఉందా లేదా, దాన్ని మరింతగా ఇంప్రూవ్ చేయాలా లేదా, అలాగే గ్రామాల్లో ఉన్న సమస్యలు ఏమైనా ఉంటే ఆ సమస్యల మీద అనుక్షణం మరి స్పందిస్తూ వాటన్నిటిని కూడా మరి అధికారుల దృష్టికో లేదంటే నాయకుల దృష్టికో తీసుకెళ్లే విధంగా మరి ఎప్పుడూ కూడా ఈ యొక్క మరి విలేకరులందరూ కూడా అనునిత్యం కష్టపడుతూ ఉన్నారు. ఏదైతే ఇప్పుడు ఎలక్ట్రానిక్ రంగం వచ్చిందో అప్పటి నుంచి ఇది అనేది చాలా వేగవంతమైంది. సో సో దానివల్ల ఏంటంటే గతంలో మాదిరిగా తప్పులు చేయాలంటే ఎవరైనా ఈ సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా తప్పులు చేయాలంటే భయపడేటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. ఎందుకనంటే ఎక్కడైనా మిస్టేక్ జరిగితే వెంటనే దాన్ని లైవ్ రికార్డింగ్ అయిపోతుంది, లైవ్ ఇచ్చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఎలక్ట్రానిక్ రంగంలో కూడా అనేక విధాలుగా ఉంది. ఒకటి టీవీల రూపంలో ఉంది, ఇంకోటి మరి యూట్యూబ్లు కానివ్వండి, వాట్సాప్లు కానివ్వండి, ఇండివిజువల్కు కూడా మరి యూట్యూబ్ ఛానల్స్ కూడా పెట్టుకుని దాని ద్వారా ప్రజా సమస్యలన్నింటినీ కూడా తీసుకెళ్ళి మరి ప్రజలందరికీ కూడా చేరవేస్తూ ఉన్నారు. ఒక్క సమ ఒక్క సమస్యల మీద కాదు, ఏదైతే ప్రజలకు అంద అందవలసినటువంటి సమాచారం ఏదైనా ఉంటే ప్రభుత్వానికి సంబంధించినటువంటి కానీ రాష్ట్రానికి కానీ కేంద్రానికి ప్రభుత్వానికి సంబంధించిన సమాచారం అంటే పథకాలు కానివ్వండి, సంక్షేమ కార్యక్రమాలు కానివ్వండి, ఇతరత్ర ఏమున్నా కానీ ఆ సమస్య సమాచారాన్ని కూడా త్రూ ఈ ఎలక్ట్రానిక్ మీడియా అనేది ప్రజలందరికీ కూడా చేరవేయడం జరుగుతూ ఉంది. అయితే వారికి కూడా అనేక రకాలైనటువంటి ఇబ్బందులు, ఎందుకంటే చాలామంది మరి నాన్నగారి టైం నుంచి కూడా నేను చూస్తూ ఉన్నాను, విలేకరులందరూ కూడా మరి ఇంటి స్థలాల కోసం అప్పుడు అడిగారు, అప్పుడు కొంతమందికి ఇవ్వడం జరిగింది. కానీ మళ్ళా ఇప్పుడు నేను గెలిచిన తర్వాత కూడా నాకు వచ్చి మరి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరూ కూడా వచ్చి ఎవరైతే మరి స్థలాలు లేరో వాళ్ళందరూ కూడా వచ్చి నాకు అర్జీ కూడా ఇవ్వడం జరిగింది. ఒకటేమో కలెక్టర్ గారి దగ్గరికి దృష్టి తీసుకెళ్ళామని చెప్పారు, తర్వాత నా దగ్గరికి కూడా వచ్చి ఇవ్వడం జరిగింది. తప్పకుండా ఆ సమస్య మీద కూడా డెఫినెట్గా స్పందిస్తాను. వాటిని కూడా ఎవరైతే విలేకరులు ఉన్నారో, ఎవరికైతే మరి గతంలో స్థలాలు లభించలేదో ప్రభుత్వం ద్వారా మీ అందరికీ కూడా అందే విధంగా కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా మీరు గతంలో అంటే నేను ఓడిపోయినప్పుడు కానివ్వండి, ఎప్పుడైనా కానీ ఎప్పుడు ఎక్కడికి పిలిచినా కూడా స్పందించి ఇమీడియట్గా వచ్చి ఒకవేళ రా రాలేకపోయినా అక్కడ వీడియోని తీసుకుని మరి నేను అక్కడ ఏదైతే సమస్యలు వాటి మీద స్పందిస్తే ఆ సమస్యలన్నింటినీ కూడా మీ ద్వారా ప్రజలకు చేరవేసి చేరవేసినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఇందాక పెద్దలు ఇక్కడ మాట్లాడుతూ కొన్ని సమస్యలను కూడా ప్రస్తావించడం జరిగింది. ముఖ్యంగా మరి ఇందాక పెద్దలు శ్యాంబాబు గారు మాట్లాడారు. ఇక్కడ స్థలం ఒకటి ఉంది, రిజిస్టర్ ఆఫీస్కి సంబంధించినటువంటి స్థలం అట్లానే ఉంది, కానీ ఆ బిల్డింగ్ అనేది కట్టకుండా ఖాళీగా ఆ స్థలం ఉందన్నారు. డెఫినెట్గా దాని మీద వర్కౌట్ చేస్తాను. అదేవిధంగా మరొక రెండు అంశాలు ఏంటిదంటే, ఇంకొక విషయం చెప్పింది ఆయన, నాతో ప్రతిరోజు ఆయన మాట్లాడుతూనే ఉంటారు ఆ సమస్య మీద. కోర్టుకు సంబంధించినటువంటి సమస్య ఒకటి ఉంది, ఆ బిల్డింగ్కి కన్స్ట్రక్షన్కి కొంత ఫండ్స్ అనేది గవర్నమెంట్ నుంచి రావాల్సి ఉంది, వాటిని కూడా నేను ఫాలో అప్ చేస్తున్నాను. త్వరలోనే ఆ ఫండ్స్ కూడా రిలీజ్ చేసి అది కూడా పూర్తి చేస్తానని చెప్పి మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, మరొక ప్రధానమైనటువంటి అంశం అంశం నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి అంశం నేను గతంలో కూడా చెప్పాను, మరొకసారి మీ అందరికి కూడా తెలియజేసేది ఏంటంటే తాగునీటి సమస్య అన్ని చోట్ల ఉంది, వాటన్నిటిని కూడా ఒక్కొక్కటిగా పరిష్కరించుకుంటూ వస్తా ఉన్నాం. అయితే బంటుమిల్లి మరి టౌన్కు సంబంధించినటువంటి సమస్య చాలా ఇబ్బందికరంగా ఉంది గతం నుంచి కూడా, దాని మీద కూడా మేము వర్కౌట్ చేస్తూ ఉన్నాం. గతంలో కూడా మరి కాగిత వెంకట్రావు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా మరి పద్నాలుగు ఎకరాలు అక్కడ మల్లేశ్వరం స్కీమ్లో ఎక్స్ట్రా కొని దాన్ని తోవటం జరిగింది. అయితే లాస్ట్ ప్రభుత్వంలో దాన్ని అంతా కూడా ఒకటే చెరువు చేయకపోవడం వల్ల అది అలాగే ఖాళీగా పడింది. దాని మీద కూడా నిధులు ఏ విధంగా తీసుకొచ్చి దాన్ని కలిపి చేయాలని చెప్పేసి కూడా వర్కౌట్ చేస్తాం. ఆ సమస్య కూడా మనం పూర్తి అయిపోతే డెఫినెట్గా బంటు
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.